హాయ్ అండి అందరికీ, welcome to Swapna's Elegant Collections. Neha గారు, రాధారెడ్డి గారు, సుజాత గారు, ఉమా డి గారు, విజయ గారు, హాయ్ హాయ్ మ్యామ్. శైలు ఆనంద్ గారు, వినిత గారు, వనజ గారు, లిదియా శశి గారు, సాయి తేజేష్ గారు, హాయ్ మ్యామ్. చౌదరి గారు, సుజాత సామా గారు, రోషిని గారు, very good evening ma'am. Bhagya గారు, సునీత గారు, తులసి గారు, ప్రియాంక గారు, హాయ్ మ్యామ్. ఇది చిన్నగా వేసి క్లోజ్ చేయండి. ఇది స్ట్రైట్ పెట్టాను, నాకు క్రాస్ ఉంది, ఓన్లీ ఇదే కెమెరా ఏం కావాలి సార్. విజయ దుర్గా గారు, హాయ్ మ్యామ్. నిన్న కాంబోస్ అటు అన్నీ అయిపోయినాయా? ఉంటాయంటే మ్యామ్ 1, 2. మీకు ఏదన్నా బాగా ఒక 4, 5 పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ ఏది ఉన్నదో చెప్తారు. ఒక 10 అయినా సెలెక్ట్ చేసుకోండి నిన్న కాంబోస్లో. మీరే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. అన్ని మిక్స్ చేసేసి మళ్ళీ మొన్నటి నుంచి ఉన్న మనం ఆఫర్ పెడుతున్నాయి అన్ని మిక్స్ చేసి కాబట్టి వాళ్ళకే గుర్తుండదు ఏ కాంబోస్ అనేది. మీరు అది స్క్రీన్ షాట్స్ పెట్టారనుకోండి. బెనారస్ సాటిన్ సారీ స్వప్న గారు సూపర్ ఉంది, చాలా బాగుంది. రిసీవ్ చేసుకున్నారా ma'am? Thank you, thank you. ఈరోజు కూడా చేసేసుకుంటారనుకుంటా. రోజు రోజుకి క్యూట్గా అవుతున్నారు, మీ స్మైల్ బాగుంటుంది మేడం, నాకు ఇష్టం. Thank you, thank you ma'am. Ramadevi గారు, తారీష్ గారు, నాగమణి గారు, రజిత హాయ్ మా, దివ్య ప్రసన్న గారు హాయ్ మ్యామ్. ఈ సారీ కూడా super, thank you ma'am. Ma'am నాకు కూడా బాగా నచ్చింది. కొంచెం డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్లో నేను మామూలుగా అందులో రీల్స్లో చూసా, వేర్ చేసి మామూలు రీల్స్ చేస్తుంటారు కదా, భలే అనిపించింది. నేను ఇందులో చేయమని చెప్పి ముందు మనకు ఆర్డర్ వచ్చినప్పుడు ఇందులో చేయమన్నానండి. ఫస్ట్ మనకే వచ్చింది, 98% మనకే వచ్చింది. ఫస్ట్ మనమే లాంచ్ చేస్తున్నాం అనుకుంటా, చూడాలి. 98% అయితే అదే డౌట్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, డబుల్ కలర్లో ఒకటి సింగిల్ కలర్లో వచ్చింది.
మీరు వేర్ చేసిన శారీ సూపర్ బా. Thank you, thank you ma'am. Subha గారు, సుశీల గారు, సత్యదీప్తి గారు హాయ్ హాయ్ మ్యామ్. అరుణశ్రీ గారు, కృష్ణకుమారి గారు మీరు వేర్ చేసిన sari super. Thank you ma'am. Banaras సాటిన్లో ఏమున్నాయో చూపించరా ప్లీజ్. అందులో అన్ని గ్రీన్ ఉన్నాయి మ్యామ్, గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ నచ్చింది కాబట్టి అందరు అడుగుతున్నారా? పాసిబుల్ అయితే చూద్దాం మ్యామ్, ఎందుకంటే కొందరి శారీస్ దొరకలేదన్నారు. 1, 2 ఆర్డర్ వేయాల్సినవి వాళ్ళకి వేసిన తర్వాత రేపు చూపిస్తా అని చెప్పాను కదా, రేపు చూద్దాం ఏదైనా, మళ్ళీ ఎవరికి పెండింగ్ ఉండకుండా. లక్ష్మీ నరసింహంబ గారు హాయ్ హాయ్ మ్యామ్. అరుణశ్రీ గారు నిన్న లైవ్ మిస్ అయ్యారా? నిన్నటి పనిష్మెంట్ తీసుకున్నారా మ్యామ్? తీసేసుకొని మిస్ అయ్యారు కాబట్టి తీసుకోలేరు. ఈ రోజు ఉంటుంది మ్యామ్ నిన్న మిస్ అయిన వాళ్ళ పనిష్మెంట్. డైలీ ట్రై చేస్తున్నారు, దొరకట్లేదా మ్యామ్? ఇవాళ ఉంటాయి మ్యామ్ మ్యాక్సిమం. ఇవాళ అసలు మొత్తం కొత్త కలెక్షన్లో ఆఫర్ సేల్ ఉంది మ్యామ్, సూపర్ ఉన్నాయి అంత కలెక్షన్ కూడా. ఇంకా దగ్గర పడింది మీకు పండుగకి ఇవ్వాలనేసి మొత్తం కొత్తవి పెట్టేశాను. సూపర్ స్టాక్ అయితే వచ్చేసింది మ్యామ్, అన్నీ బాగున్నాయి. మీకు ఏది పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఆఫ్లైన్ అయితే రండి మ్యామ్, అన్ని కొత్తవి పెట్టేశాము. పాసిబుల్ అయిన వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, ఓకేనా? హాయ్ మ్యామ్, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఏది దొరకడం లేదా? ఇవాళ దొరుకుతాయి మ్యామ్. ఇవాళ అన్ని కొత్తవి పెట్టేద్దాం, అన్ని దొరుకుతాయి. ఇంకా అన్నారు నాకు కంప్లైంట్స్ రావు దొరకలేదని. డైలీ ఏది ఇస్తావు? 2 నెంబర్లది ఏది? అది మన Swapna's Elegant Collections మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా ఇది వాట్సాప్ నెంబర్ మ్యామ్. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి నచ్చిన శారీది. దీనికి పేమెంట్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఏది చేసినా ఓకే అండి. పేమెంట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి కనబడేలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి. మీకు మనం డిటీడీసీలో పంపిస్తాం, దాని నుండే ట్రాకింగ్ వస్తుంది, నార్మల్ మెసేజ్ వస్తుంది. డిస్పాచ్ అయిన 3 డేస్ వరకు ట్రాకింగ్ రాకుంటే వాట్సాప్లో ఇన్ఫామ్ చేయండి. మీకు ట్రాకింగ్ వచ్చాక 7 వర్కింగ్ డేస్లో రాకుంటే ఇన్ఫామ్ చేయండి. మాక్సిమం ఫాస్ట్గా అవుతుంది, కాకపోతే 7 డేస్ లోపు రాకుంటే ఇన్ఫామ్ చేయండి. మనకు ఆఫ్లైన్ స్టోర్ హైదరాబాద్ అమీర్పేటలో ఉందండి. అమీర్పేట టు బల్కంపేట మెయిన్ రోడ్లో ఉంటుంది. విజిట్ చేయండి. మార్నింగ్ 10 to evening 8 PM వరకు అయితే Shop Timings ఉంటాయి. ఎవరికి పాసిబుల్ అయినా విజిట్ చేయండి మ్యామ్. ఎప్పుడు హైదరాబాద్ రావాలన్నా నో టికెట్సా? మీరు అన్బాక్సింగ్ వీడియో అయితే ఎవ్వరు మర్చిపోవద్దు మ్యామ్. అన్బాక్సింగ్ వీడియో తీయండి పార్సల్ రిసీవ్ చేసుకోగానే. వీడియో ఉంటే వీడియోలో మీరు డ్యామేజ్ వచ్చినా, రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా కూడా వీడియోలో ప్రూఫ్ చూపెడితేనే మనకు రిటర్న్ ఉంటుంది మా షిప్పింగ్ ఛార్జెస్తో. వీడియో ప్రూఫ్ లేకుండా అయితే ఎలాంటి రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం ఉండదు మ్యామ్. మైసూర్ సిల్క్ శారీస్ వచ్చాయి మ్యామ్ ఈరోజు మంచి ప్రీమియం క్వాలిటీలో.
శారీ సూపరా? Thank you. Thank you ma'am. చూసేద్దామా నేను వేర్ చేసిన శారీ? మీరు లైక్స్ ఇవ్వలేదు మ్యామ్. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఒక 100 లైక్స్ ఇచ్చేసేయండి. కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. 130 మెంబర్స్ ఉన్నారు. ఓన్లీ 56 లైక్స్. ఫాస్ట్ ఫాస్ట్‌గా. చిన్నగా పెట్టు. రీసెల్లింగ్ ఆల్రెడీ చాలా మంది తీసుకెళ్తున్నారు కదా! ఇస్తాం కదా మ్యామ్. టుడే ఆఫర్ సేల్ ఉంది మ్యామ్. ఆఫర్ సేల్ అని పెట్టలేదా మేము? ఆఫర్ సేలే ఉంటుంది మ్యామ్. మీకు చెప్తాను. యాక్చువల్ ప్రైస్ చెప్తాను. ఆఫర్ ప్రైస్ చెప్తాను. ఈరోజు రిపబ్లిక్ డే కోసం మీకు ఒక వైట్ శారీస్ అయితే వచ్చినాయి గానీ ఒక్క సెట్టే దొరికింది మ్యామ్. ఎవరికి దొరుకుతుందో చూద్దాం. సూపర్ ఉంది అది. మంచి హాఫ్ వైట్‌లోనే ఉంది. ఫ్యాన్సీయే సెట్ అవుతది అందరికీ. కాకపోతే ఒక్క సెట్టే ఉంది. ఈరోజు మాక్సిమం సింగిల్ కలర్‌లో ఉన్నాయన్నేమో ఫుల్ స్టాక్ ఉంది. సెట్ వైస్ వచ్చిందేమో వన్నే వచ్చింది మ్యామ్. మాక్సిమం వన్నే. కలర్స్ ఎక్కువ వచ్చాయి. వన్ సెట్టే వచ్చింది. అందరు రెడీగా ఉండండి. అవన్నీ ఆఫర్ ప్రైజే. మన వారణాసి కలెక్షన్‌లోనే మనకు వెండర్ ఇప్పుడు నేను ఇయర్లీ మేము ఇట్లా ఆఫర్ క్లియరెన్స్ సేల్ ఎట్లా ఇస్తామో, మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ మనకి కూడా వెండర్ అలా ఇచ్చారు కాబట్టి మీకు ఇవ్వగలుగుతున్నాను. మళ్ళీ ఈ ప్రైస్ లిస్ట్‌లో మనం చేపించలేము అన్నీ కూడా. కాబట్టి అందరూ యూజ్ చేసుకోండి మ్యామ్. చాలా బాగున్నాయి. మన సాటిన్ మొన్న బెనారసి మష్రూ సాటిన్ రిసీవ్ చేసుకోగానే ఎంత మంచి రివ్యూస్ ఇస్తున్నారు. అవి కూడా మ్యామ్ ఆర్గంజాలో ఉన్నాయి కదా! అవి అసలు షాప్‌కొచ్చి కూడా అయ్యో మ్యామ్ ఇంత బాగున్నాయి ఇవి. అసలు ప్యూర్‌లో లాగున్నాయని తీసుకెళ్తున్నారు. ఇంకా మాక్సిమం పాసిబుల్ అయిన వాళ్ళు బుక్ చేసుకోండి. లేదంటే షాప్‌కి విజిట్ చేయండి మ్యామ్. 10,000లో శారీస్ ఉంటాయి కదా! కోటాలో అలా అనిపిస్తున్నాయి అంటున్నారు. ఫ్యాన్సీ శారీస్ ఆర్గంజా ఉన్నాయి కదా! అవి కూడా చాలా బాగున్నాయి. చూసేద్దామా మ్యామ్? 100 లైక్స్ ఇచ్చేసారా? ఫాస్ట్ ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేసేయండి మ్యామ్ స్క్రీన్ పైన. కోడ్ నెంబర్ 1 నేను వేర్ చేసిన శారీ నుండి స్టార్ట్ చేద్దాం. ఇది మ్యామ్. మంచి సెమీ రష్యన్ క్రేప్‌లో వస్తుంది. సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే హాఫ్ అండ్ హాఫ్. మంచి ట్రెండింగ్ కదా ఇలా ఇప్పుడు హాఫ్ అండ్ హాఫ్‌లో ఆరెంజ్ వాయిలెట్ కలర్ ఫుల్‌గా ఉండాలంటే మాత్రం సూపర్ ఉన్నాయి మ్యామ్ శారీస్. మనకి సింగిల్ కలర్‌లో యూనిఫామ్ పీసెస్ ఉన్నాయి ఇందులో. మళ్ళీ పింక్ అండ్ యెల్లో వచ్చింది. ఇంకొకటి వాయిలెట్ సింగిల్ కలర్‌లో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ డ్రేపింగ్ ప్లేస్. కట్టు చెంగు అంటాం కదా ఇది. మల్టిపుల్స్ ఉన్నాయి మ్యామ్. నేను చెప్తాను మల్టిపుల్స్ ఉన్నాయి. ఇందులో ఎవరికి కావాలనుకున్నా బుక్ చేసుకొని మల్టిపుల్స్ ఉన్నాయన్నప్పుడు టెన్షన్ పడకండి. టెన్షన్ పడకండి అంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి నేను మొన్న చెప్పినవి కూడా అయిపోయినాయి మ్యామ్. <laughs> నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మన ఇక్కత్వి అయితే ఉన్నాయని చెప్పాను కదా! అవి ఇప్పుడు మళ్ళీ స్టాక్ తెప్పించాల్సి వస్తుంది. కాటన్‌లో రిపబ్లిక్ రోజు శారీస్ తీసుకురామా? అది మంచి లెనిన్ కాటన్‌లోనే వస్తది మ్యామ్ ఫ్యాన్సీ. ఈరోజు చూడండి మాక్సిమం పాసిబుల్ అయిన వాళ్ళు ఈరోజు అది రెడీ ఉండండి. నేను అవి వచ్చే ముందే చెప్తాను. ఒక్క సెట్టే ఉంది. మళ్ళీ అవి దొరకవు ఆఫర్ ప్రైస్. ఇది బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ ఉంటుంది. మంచి బుట్టీస్‌తో. ఈ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటది మ్యామ్. నా బ్లౌజ్‌తో పేరప్ చేశాను. జస్ట్ ఇప్పుడే వచ్చింది. నాకు ఏ మాత్రం టైం ఉన్నా ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వచ్చేదాన్ని. ఎందుకంటే అంత బాగుంటది దీంతో ఇలా వేర్ చేస్తేనే. మీకు పాసిబుల్ అయితే బ్లౌజ్ స్టిచ్ చేసే వేయండి. ఎందుకంటే ఈ బార్డర్‌లో 2 ఎలిఫెంట్స్ ఇలా ఉన్నాయి కదా! ఇది మంచి లుక్ వస్తుంది.
మనకి ఇక్కడ బార్డర్లో ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్కి వస్తేనే మంచి లుక్ ఉంటుంది మ్యామ్. షైనింగ్ ఉంది మ్యామ్, సూపర్ షైనింగ్ ఉంది. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్లోనే ఆఫర్ ప్రైస్లో ఉంది. 1500 1250లోనే వస్తున్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఫస్ట్ మనమే తీసుకొచ్చాము. 1250 free shipping. Code number 1, code number 1 చాలా బాగుంది, మంచి రష్యన్ క్రేప్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి మ్యామ్ ఎంత బాగుందో, అన్ని గోల్డ్ బుటీస్తో వస్తాయి. ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ చేసుకోండి, ఎందుకంటే డైయింగ్ ఉంటుంది, 2 కలర్ షేడ్ కాబట్టి మిడిల్లో అది మనకి డైయింగ్ శారీస్ కాబట్టి మీరు మాత్రం ఫస్ట్ వాష్ డ్రై వాష్ చేసుకోండి. 2 sarees received ma'am, very nice ma'am, thank you, thank you. Padma Kumbha గారా నిన్ననేనా రాలేదన్నారు, ఈరోజు వచ్చినాయి చూడండి మ్యామ్, కొంచెం వెయిట్ చేస్తే వచ్చేస్తాయి. ఏమంటారు మ్యామ్? 3 కలర్స్ ఉంటాయి ఇండియా జెన్ అవి ఉన్నాయి మ్యామ్, అవి మనకి రేపు పెట్టేద్దాం, మన దగ్గర ఉన్నాయి అవి. ఆఫర్లో ఇచ్చేస్తాను, ఎక్స్పెక్ట్ చేయని ఆఫర్లో. డైలీ వేరీ ఉన్నాయి కదా, బాగల్పూరివి, జార్జెట్లోవి 3 కలర్లే ఉన్నాయి. వేరే channel today I have seen 1590 అన్నారు మ్యామ్. అదే చెప్పాను కదా మ్యామ్, ఇవి 1500 వచ్చేసాయా? నేనే కొంచెం లేట్ అయింది మనం అసలు మనమే ఫస్ట్ పెట్టాలని, ఇవి ఫస్ట్ మనం సెలెక్ట్ చేసినప్పుడు కూడా మనమే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. మళ్ళీ మనకంటే ముందు ఎవరికన్నా వచ్చాయో తెలియదు, కానీ 1500లో ఉండేటే మ్యామ్. మీరు 1590లో చూసారా? ఇంకా 1250 మనం ఆఫర్లో ఇస్తున్నాం, మీకు పండుగ కోసం కొత్త ఇది వచ్చి ఆఫర్లో ఇస్తున్నాం కదా, యూజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ మీకు 1500 ఎబో ఫ్యాబ్రిక్ లానే ఉంటుంది. మీకు ఒక 1850లో ఇస్తాం కదా మ్యామ్. ఎప్పుడు మనకి రా మ్యాంగోస్ మష్రూలో సేమ్ అవే మ్యామ్ ఈ ఫ్యాబ్రిక్. మీకు ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో వస్తుంది. మంచి కలర్ఫుల్గా ఉంది. మీకు రీల్స్కి షూట్ పర్పస్లో అయితే సూపర్ ఉంది మ్యామ్, చాలా బాగుంటుంది. సింగిల్లో వేసిన షూట్కి బాగా పనికొస్తుంది. అదే సింగిల్ కలర్లో ఉంది, మంచి డార్క్ జామున్ కలర్ వస్తుంది. తేజస్విని రెడ్డి గారి కంటే తీసుకో. 786663 code number 1. ఈరోజు నేను 1500 అమౌంట్ ఎక్స్ట్రా పే చేశారా? అయ్యయ్యో, అనుకోకుండా చేశారా మ్యామ్? ఉంచండి, మీరు తీసుకుంటారుగా, రీఫండ్స్ అవ్వట్లేదు, కొంచెం వెయిట్ చేయండి. ఎటు అందులో పెట్టాలి మ్యామ్, అందులో మా వాళ్ళు పెడతారు 1500 మీ అమౌంట్ ఉందని. నెక్స్ట్ ఆర్డర్లో కట్ చేసుకుందాం మ్యామ్. ఓకే మ్యామ్, వాట్సాప్లో పెట్టేసేయండి మ్యామ్, అది ఉంటే పంపిస్తారు. మీకు ఏదైనా శారీ రాలేదంటే పద్మకుంభ గారు పెట్టేసేయండి. ఇలా మంచి వాయిలెట్ జామున్ వస్తుంది. సింగిల్ కలర్, మాకు డబుల్ కలర్ వద్దు, సింగిల్ కలర్లో కావాలంటే ఇలా తీసేసుకోండి. 1250 అనేది మంచి ఆఫర్ ప్రైస్ మ్యామ్, యూజ్ చేసుకోండి అందరూ కూడా. మళ్ళీ నాకు అంటే ఇప్పుడే ఇంత తొందరగా అదర్ ఛానల్స్ కన్నా చాలా better. Thank you, thank you ma'am. అలా ఉండాలని మీ అందరికీ కూడా నేను ఏదైనా కూడా మెన్షన్ చేసేదంతా నిజమే మ్యామ్. ఇలా ఆఫర్లో ఇస్తున్నాను, ఇలా ఉంది, ఇలా మనకు వచ్చింది అని కూడా ప్రతిదీ చెప్తాను కదా, అంతా నిజం. అంటే కొందరు బిజినెస్ ట్రిక్స్ చెప్తారు అలా అనుకుంటారు, కానీ నేను ఎప్పుడు అలా ప్లే చేయను. మనకు వచ్చిందే చెప్తాను, ఇచ్చేదే చెప్తాను, ఉన్న బయట రేటు కూడా చెప్తాను.
ఇది బ్లౌజ్. 1250 చాలా బాగున్నాయి, యూజ్ చేసుకోండి. అది కార్డ్ ఏదమ్మా, ఇద్దరు ఉన్నప్పుడు ఇచ్చేయమంటారు. ఓకే ఓకే మ్యామ్, మీకు ఎంతలో నచ్చినా తీసుకోండి. రిమైనింగ్ బ్యాలెన్స్ ఉందని పెడతారు, ఎక్కడికి వెళ్ళాం మ్యామ్, అక్కడ మెసేజ్ పెట్టించుకోండి. ఎవరు బుకింగ్ తీసుకున్నా కూడా మీ అమౌంట్ ఎక్కడికి పోవు, ఎవరి అయినా ఏదైనా అమౌంట్ ఉన్నా. సేమ్ చీరలు 1600 పెట్టారు మ్యామ్, మీరు చాలా తక్కువకి పెట్టారు. <laughs> అందరు చూసేసారా మ్యామ్? ఆల్రెడీ 1600 పెట్టారా? నెంబర్ 2 మీకు Sankranti offer sale ma'am, 1250 free shipping. కొత్త తెచ్చిస్తున్నామంటే కొందరు అబద్ధమేమనుకున్నారు, ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఒక్కొక్కరు ఎప్పుడన్నా షాప్కి వచ్చిన వాళ్ళకి ఏదన్నా అంటే ఇది కొత్త ఆఫర్ సేల్లో ఇస్తున్నామంటే ఆ చెప్తారులేండి అన్న వాళ్ళని విన్నాను. అస్సలు అలా అస్సలు అనుకోకండి, అసలు చెప్పను నేను అలా. అయితేనే చెప్తాను. మీ కమెంట్స్ చూస్తే అర్థమవుతుంది కదా మ్యామ్. 1500 కొన్నానక్క, అంతేనా? ఇది ఎల్లో పింక్ మ్యామ్. ఇప్పుడైతే ఈ కలర్ ట్రెండింగ్ కాంబినేషన్ ఉంది. ఇది కూడా మీకు లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇది యూజ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది మ్యామ్. మంచి టాజల్స్ పింక్ కలర్, అందులో వాయిలెట్ టాజల్స్. మీరు జెన్యున్ మ్యామ్, సారీస్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, బాగుంటాయి. Thank you, thank you ma'am. అసలు బ్లౌజ్ చూడండి మ్యామ్, మీరు బ్లౌజ్ చూసిన తర్వాత మీకు మనం 1850కి ఇచ్చే శారీస్లా ఉంటుందా లేదా మీకు అర్థమవుతుంది. ఇది ఫ్రంట్, బ్లౌజ్లో బ్యాక్ 2 ఎంత 1 మీటర్ వచ్చింది మ్యామ్ చూడండి. ఇది కట్ అయిందా అందులో కూడా చూడు, ఇంకో శారీలో కూడా చూడండి. ఇది మ్యామ్, ఇది ఒకటే అనుకోకండి, ఇందులో 2 పీసెస్ వచ్చాయి ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్లో. ఇదిగోండి 2 పోయింది. పింక్లో ఇంకో పీస్లో చూడండి, కింద 1 మీటర్ ఉంది మ్యామ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. నేను పాసిబుల్ అయితే వెంటనే తీసుకొచ్చేస్తాను ఇంకా మీకు స్టాక్, ఎందుకంటే ఫస్టే ఈరోజే వచ్చింది కాబట్టి ఉంది మనకి ఫుల్ స్టాక్ అయితే ఉంది. జస్ట్ మనకి హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చింది. 1250 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఇప్పుడు బుక్ చేసుకోండి, ఇందులో చాలా బాగున్నాయి ఇవన్నీ మీకు సింగిల్ కలర్లో కదా, బుక్ చేసేసుకోండి. కోడ్ నెంబర్ 3, ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. Super ma'am, అందుకే మీరు బాగా నచ్చుతారు మ్యామ్. మీ లైవ్ చూడలేకపోతే పిచ్చిలో మేము పిచ్చిలో పడినట్లుంది మ్యామ్ నా పరిస్థితి. పద్మకుంభ మ్యామా మీ దగ్గర sari super. Thank you, thank you ma'am. ఇంత ఇస్తుంటే మీరు నాకేమి ఇవ్వాలి మ్యామ్? లైక్స్ ఇవ్వాలా. లైక్స్ ఇస్తే అదొక హ్యాపీనెస్.
దానికి సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అంతే. మీ లైక్స్ చూస్తే మా సాటిస్ఫాక్షన్. 2 ఫోన్స్లో ట్రై చేస్తున్నారు, అయినా దొరకట్లేదా మ్యామ్? ఎంత పని అయిపోయింది మ్యామ్, జానీ మ్యామ్. <laughs> అరే ఆఫర్ శారీసా మ్యామ్? అంతా మనం ఉన్న కర్రల శారీస్ అయితే కాదు కదా. అందులో ఉన్నాయి కొన్ని కలర్స్, రేపు ఆర్డర్స్లో వేయగానే ఇంక చూపెట్టేస్తాను మ్యామ్ ఏమున్నాయని. ఈరోజు ఇంకా వచ్చాయి మ్యామ్, అది కూడా మైసూర్ సిల్క్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏవి చూద్దాం, మైసూర్ సిల్క్ చూద్దాం మ్యామ్. ఓకే, అందులో ఉంటుంది, శారీలో ఉంటాయి కొన్ని. ఓకే, ఇక్కడ మైసూర్ సిల్క్లో చూద్దాం మ్యామ్. అవి కూడా మీకు డైరెక్ట్ ఆఫర్ ప్రైస్ ఓన్లీ 1500లో ఇస్తున్నాము. మనం ఎప్పుడు 1750లో తీసుకొస్తాం కదా, మంచి ప్యూర్ క్వాలిటీలోవి. స్వప్న ఉన్నదే చెప్తుంది, లైవ్లో షాప్కి వెళ్తే అంత మంచిగా రిసీవ్ చేసుకుంటుందో. <laughs> శ్యామలక్క మీరా, thank you thank you. చెల్లె అన్నారు, అక్క అని అలా కనెక్ట్ అయిపోయాం. ఒక 3 రోజుల్లో షాప్కి వచ్చారు, అప్పటి నుంచి అలానే గుర్తున్నారు. <laughs> నా పేరు నూతలపాటి లక్ష్మి గారు, హాయ్ మ్యామ్. నా పేరు నూతలపాటి సునీతనా? సునీత గారు, జానీ గారు అన్నానా? <laughs> Hi hi ma'am. Live connect అయిపోయారా మ్యామ్? ఇవి మైసూర్ సిల్క్ శారీస్ నన్ను రెగ్యులర్గా అడుగుతున్నారు మ్యామ్. మంచి ప్యూర్ వస్తుంది. ప్యూర్ అంటే మరీ ప్యూర్ 4000 ఎబో ఉండేటి ఊహించుకోకండి, ప్రీమియం అన్నట్టు. ఇంకా మరి నేను 1500లో ఇచ్చి ప్యూర్ అని చెప్తే అది తప్పు అవుతుంది. ప్రీమియం క్వాలిటీలో మీడియం అన్నట్టు, మనకి 3 క్వాలిటీస్ వస్తాయి కదా, అలా 2 సెమీ కాదు, ఇదైతే ప్రీమియం క్వాలిటీలో. ఇది పళ్ళు. మైసూర్ సిల్క్ అయితే చాలా అడుగుతున్నారు మ్యామ్ నన్ను. ఒకటి ప్లేన్లో వచ్చింది, ఒకటి లైన్స్ వచ్చింది. మనం రేపు లైన్స్లో చూద్దాం. ప్లేన్లో కావాలనుకున్న వాళ్ళు ఇవాళ బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సింగిల్ సెట్ అయినా అన్ని చాలా కలర్స్ ఉన్నాయి. సింగిల్ సెట్టే దొరికింది మ్యామ్. ఇది ఆఫర్ ప్రైస్లో దొరికిన మన కలెక్షన్లోదే. మళ్ళీ మళ్ళీ దొరకవు, ఒకటే సెట్ ఉంది ఇది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. హాయ్ మ్యామ్ పద్మ గారా? Hi hi ma'am, you are my celebrity. అబ్బా <laughs> పద్మ మ్యామ్ వేసేసారా? <laughs> లైక్స్ ఇవ్వట్లేదా మ్యామ్? మర్చిపోతున్నారా? మీరు లైక్స్ ఇవ్వకుంటుంటే నేను ఆఫర్స్ మర్చిపోతాను, మీరు లైక్స్ మర్చిపోతాయి. కోడ్ నెంబర్ 4, 1500 పెట్టకుండా 1750నే పెట్టాల్సి వస్తుంది. Code number 4, 1500 free shipping. మనం ఇవి 1750లో అనుకుంటాం మ్యామ్, ఈ క్వాలిటీలో మనం తెచ్చినాయి. వన్ సారీయా? నెంబర్ చెప్పండి మ్యామ్, ఫోన్ నెంబర్ చెప్పండి ఎవరికి కావాలన్నా. మళ్ళీ నాకు రేపు దొరకలేదనే కంప్లైంట్ రావద్దు. ఈరోజు నేను మ్యాక్సిమం కొత్త కలెక్షన్ అంతా తీసుకొచ్చేసి ఆఫర్లో ఇస్తున్నాను, అందుకని కావాల్సిన వాళ్ళంతా బుక్ చేసుకోండి, యూజ్ చేసుకోండి offer. 1500 free shipping. Onion pink, మంచి బ్లూ కలర్.
ఇది బ్లౌజ్. బాగుంది కదా. విష్ణు కనబడద్దని ట్రై చేస్తారా? వచ్చింది, చూసుకుంటుండు చూడు, అర్థమైంది. ఏం కాదులే, మన వాళ్ళందరు గుర్తున్నావు నువ్వు. వావ్ వావ్, మంచి. ఇది సింగిల్ కలర్ కాదు మ్యామ్, మెంతి ఎల్లోకి లైట్ ఎల్లో ఉంది కానీ సేమ్ కనబడుతుంది కదా. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. కలర్స్ ఉన్నాయి కాకపోతే సింగిల్ సెట్ మ్యామ్. ఇంకా ఆఫర్ ప్రైస్ కాబట్టి మనకి సింగిల్ సెట్టే దొరికింది. అది చూడులోకి గొంతు ఎందుకో మ్యామ్ పోతుంది. నేను ఒకరోజు డేలో వచ్చి చూడాలి, నైట్ వచ్చినప్పుడు మరి పొద్దంతా మాట్లాడిపోతుందో అర్థం కావట్లే. అన్నీ ఓపెన్ చేయలేం మ్యామ్ వీటిని. ఒకసారి ఇలా చూసుకోండి, ఎందుకంటే మనకి అసలే మైసూర్ క్రేప్. 3 చేంజ్ ఉన్నారు ma'am. Likes ma'am, likes ma'am. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మ్యామ్ వాట్సాప్లో ఇప్పుడు నెంబర్ చెప్పాలి మ్యామ్. మీరు 1 అని చెప్పారు కదా, ఫోన్ నెంబర్లో లాస్ట్ 5 నెంబర్లు చెప్పండి. ఇప్పుడే మీకు బుక్ చేసుకోవచ్చు. చాలా రిప్లైస్ ఉంటాయి కదా, అవి ఇప్పుడు క్లియర్ అవ్వవు, ఆఫ్టర్ లైవ్ అవుతాయి. రేపు మార్నింగ్ 10కి స్టార్ట్ అవుతాయి, ఎట్లాగో 8 క్లోజ్ అవుతుంది కాబట్టి. మీకు ఎవరికైనా ఇప్పుడు శారీ కావాలంటే శారీ కోడ్ చెప్పి మీ ఫోన్ నెంబర్లో లాస్ట్ 5 డిజిట్స్ పెట్టండి. ఇది ఇలా ఉంటుంది. బాగుంది మ్యామ్. ఫస్ట్ యానిమల్స్ ఏం లేవు ma'am. Code number 5. Original crepes georgettes కూడా ఉన్నాయి మ్యామ్ మనకి. 6000 are 5000 చేంజ్లో కూడా ఉన్నాయి, 3000 చేంజ్లో జార్జెట్స్ ఉన్నాయి. 1500 free shipping. ఇదైతే మంచి ప్యూరే వస్తుంది మ్యామ్ మీకు. ఆ 5000 శారీ 6000 శారీ ఉంది కదా, సేమ్ అలానే ఉంది. 1 తీసుకోము. అయ్యో కాదు కాదు, ఫస్ట్ 1కి 3030201. 2 తీసుకున్నావా పైన? అయ్యో 1 చాలా ఉన్నాయమ్మా. 1 తీసుకో ఫస్ట్, 175866. 2 తీసుకో, 61767. మళ్ళీ 1 1కి 3030201 బడి పార్వతి గారు. Ma'am code number 1, code number 2 అందరూ కూడా. Code number 1 2017, last 61797. ఒకసారి ఫోన్ ఇచ్చి ఇప్పుడే 417 ఉన్నారు మ్యామ్. ఫోన్ స్కానర్ చూపెట్టమ్మా ఒకసారి ఫాస్ట్గా తెచ్చి.
కృష్ణవేణి మ్యామ్ మీకోసం ఈరోజు ఒక స్పెషల్ శారీస్ తెచ్చాను. ఆ ప్రైస్లో ఉండేటియే, వెయిట్ చేయండి. మీరు అడిగారు కదా మొన్న 5000లో కావాలని, అవి మంచి ఆఫర్లో కొత్త శారీ సూపర్ ఉన్నాయి. మీరే గుర్తొచ్చారు అవి చూడగానే నాకు అడిగారని. నిన్న ఆఫ్లైన్ ఈవినింగ్ శారీస్ కొన్నాం, బాగున్నాయి శారీస్. ఓ Vasantha ma'am, <laughs> thank you, thank you ma'am, thank you ma'am. Me review ఉంది ఈరోజు, కొంచెం బిజీ బిజీలో దాన్ని అప్లోడ్ చేయలేదు, లేనిక నేను రేపు వస్తుంది మ్యామ్ మీ రివ్యూ. నిన్న మీ నెక్స్ట్ సెట్ దగ్గర చూపించండి మ్యామ్, మీ నెక్స్ట్ సెట్ తప్పకుండా చూపిస్తాను మ్యామ్. ఇది కూడా ఏంటమ్మా. నెక్స్ట్ మంచి సీ గ్రీన్కి డార్క్ గ్రీన్ వస్తుంది మ్యామ్, బాటిల్ గ్రీన్ వస్తుంది చూడండి. Code number 6, 1500 free shipping. ఏదైతే కొంచెం చూపెడతామో దాన్నే అడుగుతారబ్బా, అర్థమవుతుందిలే అనుకున్నా. ఇది బ్లౌజ్. లక్స్ గ్రీన్ మ్యామ్, నాకు లక్స్ గ్రీన్ అంటే బాగా నవ్వొస్తుంది, అందుకని యూజ్ చేయను. Lux green ma'am. ఈ లక్స్ గ్రీన్ అంటే మళ్ళీ నాకు ఐశ్వర్యరాయ్ గుర్తొస్తుంది, ఇవి కట్టిన వాళ్ళందరూ ఐశ్వర్యరాయ్లే అనిపిస్తుంది, అట్లా గుర్తొస్తుంది. కోడ్ నెంబర్ 58. 58 ఎప్పటిది మ్యామ్? నిన్నటిది అడుగుతున్నారా? నిన్నటిది వాట్సాప్లో పెట్టేసాను మ్యామ్, నిన్నటి కోడ్స్ గుర్తుండవు. అబ్బాబ్బాబ్బా సూపర్ కలర్ మ్యామ్. ఒక్కసారి ఇలా చూడండి, మీకు ఎంత ప్యూర్ అనేది మీరు దగ్గర నుండి ఇలా చూస్తే అర్థమవుతుంది. ఒక్కొక్క కలర్లో ఒక్కోలా కనిపెడితే షైనింగ్ అనేది కదా, అది కాంబినేషన్లో చూడండి. ఇది offer price ma'am, offer price. రెండొచ్చాయా? అబ్బో మీకు ఒక ఆప్షన్ మ్యామ్, ఇంత మంచి శారీ మాత్రం 2 కలర్స్ వచ్చింది. ఇది 2 కలర్స్, 2 పీసెస్ వచ్చాయి. ఇది ఎంత కోడ్? కోడ్ చెప్పే తనకి 2 పీసెస్, 7 కోడ్ 2 పీసెస్ ఈరోజు. అబ్బా మంచి నేవీ బ్లూకి రెడ్ మ్యామ్, అద్దరిపోలే, అద్దరిపోయింది కదా. నా శారీ కాస్ట్ 1250లో మ్యామ్. లైక్స్ ఇవ్వండి మ్యామ్, లైక్స్ ఇవ్వండి మ్యామ్ అందరూ కూడా. ఎంత మంచి ఆఫర్ ప్రైజెస్ అస్సలు ఒక్కసారి క్వాలిటీ చూడండి, ఆఫర్ ప్రైస్ చూడండి, ఆ తర్వాత లైక్స్ ఇవ్వాలా వద్దా డిసైడ్ అయ్యి ఇవ్వండి మ్యామ్. ఎంత కోడ్? 7. కోడ్ 7 కావాలా మ్యామ్? సుశీల మ్యామ్ ఆ పక్కన ఒక ఫోన్ నెంబర్లో 5 నెంబర్లు పడేస్తే ఇప్పుడు అయిపోయేది మ్యామ్, మీకు ఆర్డర్ అయిపోయేది. మీరు పెట్లా అవి రెండే పీసెస్ ఉన్నాయి ఈ కలరు. 1500 ఫ్రీ షిప్పింగ్. సుశీల మ్యామ్ ఫాస్ట్గా పెట్టండి, ఫోన్ నెంబర్లో లాస్ట్ 5 డిజిట్స్ పెట్టండి. కోడ్ 7 మీద అయితే ఒకటి, 2 ఉన్నాయి ఇందులో.
నా శారీ కాస్ట్ 1250. 54923 కోడ్ అది 7కి 7 2 పీసెస్ ఉన్నాయి. వావ్, దీన్ని ఏమని చెప్పాలి ma'am? Peach pink onion pink mix లా ఉంది మ్యామ్. నిన్న లైవ్లో బుక్ చేసుకున్న శారీస్ 950 ఇంకా ఉన్నాయా మ్యామ్? మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఏం బుక్ చేసుకున్నాము నిన్న 950 అంటే? మొన్న మంగళగిరినా? ఎగ్జాక్ట్ ఐడియా లేదక్క, ఒకసారి వాట్సాప్లో అడగండి, లేకుంటే దాని పేరు చెప్పండి. Saree received ma'am 1850 super madam. Receive చేసుకున్నారా? సాటిన్ అన్నీ సూపర్ ఉన్నాయి మ్యామ్. మష్రూ సాటిన్ ఉంది కదా, ఏమన్నా రివ్యూస్ వస్తున్నాయా? హ్యాపీ. ఇంకా ఏ కలర్ దొరికినా బుక్ చేసుకోండి అని చెప్పాను. ఇది బ్లౌజ్ మైసూర్ సిల్క్ మ్యామ్, ఇది మైసూర్ సిల్క్. కోడ్ 1కి తీసుకోమా, 63069. ఉన్నాయి. ఆహా, ఫుల్ మొత్తం ఫుల్ వస్తుంది. 100 పీసెస్ పెట్టేసాను ఆల్రెడీ. శాంపుల్కి తీయగానే నేను ఇట్లా వేరు చేయడానికి తీసాను కదా, సూపర్ అని వెంటనే 100 పీసెస్ పెట్టేసాను మ్యామ్. ఇది స్టాక్ వచ్చింది భయపడి శాంపుల్ ఫస్ట్ 5 5 అన్నాను నేను. ఇట్లా వేర్ చేద్దాం ఇట్లా తీసేసరికి సూపర్గా ఉంది. వెంటనే 100 100 పీసెస్ పెట్టేశాను మ్యామ్. కాబట్టి మీరు ఇష్టం ఎంతమంది అయినా బుక్ చేసుకోండి. నేను కట్టుకున్న శారీలో కలర్స్ ఉన్నాయి మ్యామ్. మ్యామ్ మైసూర్ సిల్క్ ఎప్పుడు వాషబుల్ కాదు మ్యామ్, డ్రై వాష్ చేసుకోండి. మంచి ఫ్యాన్సీ లాగా యూజ్ చేయండి. మీకు ప్యూర్ 6000లో శారీస్ లాగా ఉన్నాయి. సుజాత మ్యామ్ మీకు ఏది కావాలి? ఇదా 8 02327. శారీ కోడ్ చెప్పలేదు మ్యామ్. 1500 free shipping. ముసురు ముసురు శారీస్ <laughs> అవైలబుల్ ఉన్నాయి. రెస్పాన్స్.